రెండు రాష్ట్రాల జల వివాదాల మీద బచావత్ ట్రిబ్యునల్ ఏర్పడింది. ట్రిబ్యునల్ కృష్ణా జలాలకు సంబంధించిన వివాదం మీద ఇద్దరు కూడా స్టేట్మెంట్లు ఇచ్చేయండి, ఆ స్టేట్మెంట్లు తర్వాత 2 వారాలు గడువిస్తాం. ఈ 2 వారాల గడువులో ఒకరిచ్చిన స్టేట్మెంట్లోని ఇబ్బందుల్ని రెండో వాళ్ళు ఇచ్చిన అంటే పరస్పరం వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ మీద స్పందించండి అని చెప్పింది. అది లాస్ట్ నవంబర్లోనే అది ఆదేశించింది. అయితే అక్కడి నుంచి ఈ రెండు రాష్ట్రాలు కూడా ఎలాంటి స్టేట్మెంట్ సమర్పించలేదు. అది పదే పదే వాయిదా వేస్తూ వచ్చి ఇప్పుడు మార్చి 20వ తారీఖు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ స్టేట్మెంట్ సమర్పించాలని చెప్పేసి మొన్న ఆదేశించింది. మామూలు బచావత్ ట్రిబ్యునల్ పోలవరం నుంచి గోదావరి బేసిన్లోకి పంపించిన 45 టీఎంసీల వాటర్ మీద రెండు రాష్ట్రాలకి అధికారం ఉంది. ఇవి కూడా ఎలా పంపిణీ చేయాలనే దాన్ని కూడా ఈ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కి కేంద్ర ప్రభుత్వం అప్పగించింది. సో వీటన్నిటి మీద వాళ్ళకున్న అభ్యంతరాలు ఏంటి, వాళ్ళకి ఏమేమి రావాలని కోరుకుంటున్నారో అది దాఖలు చేయమని మార్చి 20th గడువిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ తమ స్టేట్మెంట్ ఇచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వలేదు. మొన్న సోమవారం ఇద్దరిని పిలిచేసి మన రెండు రాష్ట్రాల తరఫున లాయర్లు వాళ్ళ వాదనలు వినిపించారు. అందుట్లో ఆంధ్రప్రదేశ్ లాయర్ ఏమంటాడంటే, మేము దీనికి సంబంధించిన సాంకేతిక నిపుణులు ఇచ్చిన సలహా మొత్తాన్ని కూడా తీసుకెళ్లి న్యాయ బృందానికి అప్పగించాం. న్యాయ బృందం కొన్ని సందేహాల నుంచి ప్రభుత్వాన్ని సహాయం కోరింది. ఈలోపు ఎన్నికల కోడ్ వచ్చిందని చెప్పింది. ఈ వాదనని తెలంగాణ ప్రభుత్వ లాయర్ ఒప్పుకోలేదు. ఈ ఎన్నికల కోడ్కి ఈ న్యాయపరమైన వ్యవహారాలకి సంబంధం లేదు అని చెప్పేసి అది వాదించింది. ట్రిబ్యునల్ కూడా దాన్ని అంగీకరించింది. సంక్షేమ పథకాలకైతే ఎన్నికల కోడ్ వర్తిస్తుంది, కానీ న్యాయపరమైన అంశాల విషయంలో ఎన్నికల కోడ్కి సంబంధం ఉండదు. కనుక తక్షణం మీ స్టేట్మెంటు మీరు ఇవ్వండి, ఇచ్చాక 2 వారాలు గడువు తీసుకుని ఒకరి స్టేట్మెంట్ ఒకరు స్పందించండి అని చెప్పేసి ఆదేశించింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తన తరఫున వాదన వినిపించాలి. ఈ వాదనలో తన తరఫున బలంగా వాదన వినిపిస్తే కృష్ణా జలాల కోసం పోరాడిన వ్యక్తిగా జగను తన పలుకుబడిని పెంచుకోవచ్చు. లేదా అందులో ఏదైనా వివాదాస్పదమైన అంశాలు ఉంటే జగన్కి అది ఇబ్బంది కలిగిస్తుంది. ఏదైనా సరే జగన్కి ఇది ఒక అవకాశం. అయితే ఈ అవకాశం జగన్ తీసుకోకుండా టీడీపీ ఏదైనా ఒక అంశం తీసుకుని కోర్టుకు వెళ్ళే అవకాశం కూడా ఉంది.